నీకు విజయలక్ష్మి విష్ణుప్రియ హోటల్ దగ్గర కదా కనిపించిందన్నావు?
మరే ఫినిష్. ఏరా
పక్కనే ఉన్న పాట్ గృహ ఆఫీస్కి వెళ్ళడం ఖాయం, నీ ఫోటోలు హుషారానికి చూపించడం ఖాయం, ఈ దెబ్బతో నీ బ్రతుకు తెల్లారిపోవడం ఖాయం.
ఒరేయ్ నిన్ను ఆగు.
బాబోయ్, తడసరుకుంది.
Prananatha, Bala darling, my sweetheart, Bala darling. రే
రే ఇప్పుడు రే అన్నది నన్నా?
ఎస్.
ఓహో,
మా బాలా.
మీ బాలా బాత్రూమ్ లో ఉన్నాడో, కోళ్ళగుళ్ళో ఉన్నాడో, సోఫా వెనకాల దాక్కున్నాడో చెప్పాలని ఏమైనా రూల్ ఉందా? ఎలా చెప్పిన భయ్యా?
నీ
thanks. తప్పుకోరా అడ్డకాళ్ళు. బాలా ఇక్కడ దాక్కున్నావేం బాలా?
టైం బాగుండక.
ఈ ఎదవ నస భరించలేక సోఫా వెనకాల దాక్కున్నా.
నీ కోసం తిరుపతి వచ్చి అంతా వెతికి వెతికి ఎంత ఫీల్ అయ్యానో తెలుసా?
ఇదిగోలే, ఇంకా నిన్నే ప్రేమించేసి కూర్చున్నాడు అనుకుని నమ్మేసి ఓవరై పోకు. మా వాడి సంగతి నీకు తెలీదు. మన్మథలీల సినిమాలో కమల్ హాసన్ లాగా రోజుకు అమ్మాయిని మేనేజ్ చేయగల కెపాసిటీ ఉంది మా భయ్యాకి.
నిన్ను చంపేస్తాను రే.
ఇదేంటి భయ్యా, నీ కెపాసిటీ గురించి గొప్పగా చెప్పినా సరే సీరియస్ అయిపోతావేంటి?
గొప్పగా ఎక్కడ చెప్పావురా?
అన్నట్టు నువ్వు వంటవాడి వేషం వేసుకుని హుషారాని ఇంటికి వెళ్ళిన విషయం చెప్పలేదు కదా. చూడు,
లేవరా, నోరు మెదిపావంటే చంపేస్తాను. మర్యాదగా బయట పో.
ఎన్నాళ్ళేంటి?
వారం రోజుల పాటు.
వారం రోజుల?
లైఫ్ లాంగ్ రాకపోయినా పర్వాలేదు.
ఇక నా లైఫ్లో రాను.
Get out.
అమ్మయ్యా, వాడు వెళ్ళిపోయాడు కాబట్టి ఇక మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు డార్లింగ్.
అర్రే, మాటలో పడి మర్చిపోయాను. ఇప్పుడు గనక మా ఇంటి ఓనర్ వచ్చాడంటే మన కొంప మునుగుతుంది.
ఏ
పెళ్లి కాని దాన్ని ఇంటికి తెచ్చుకున్నానని తెలిస్తే నన్ను ఒక లోఫర్ అనుకుని మన ఇద్దరిని మెడబట్టి బయటికి గెంటుతాడు.
మరిప్పుడేం చేయాలి?
వెంటనే ఓ తాళి తెచ్చి నీ మెడలో కట్టేయాలి.
తాళిబుట్ట?
అవును డార్లింగ్.
తాళిబుట్ట?
అవును డార్లింగ్.
నా దగ్గరుందిగా.
అయితే పూలదండలు తీసుకొస్తాను.
ప్లాస్టిక్ దండలు నా బ్యాగ్లో ఉన్నాయి.
అయితే సన్నాయి మేళాలు తీసుకొస్తాను.
అరే
పాడు జీవితము తుక్కు జీవితము పాడు.
Sorry brother.
Bala, Bala.
అమ్మయ్యా.
బాబు, ఈ ఫోటోలో ఉన్న ఆయన ఎక్కడైనా చూసావా?
ఇతను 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 ఇతనే
ఇతను ఇతను చెప్పహ. చేస్తావా?
అబ్బా, ఈ వ్యాపారానికి మంగళహారతి పాడేస్తాను అని ఆ రవితేజ గాడు, వేలంపాట పాడేస్తామని వీళ్ళు అంటుంటే ఇక ఎలాగయ్యా చచ్చేది?
ఏం లాభం లేదండి. మన వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసి ఆ రవితేజ నువ్వు దెబ్బ తీయకపోతే మన పని గోవిందో గోవింద.
దానికి నా దగ్గర ఒక చక్కటి ఐడియా ఉంది.
ఉంది ఉంది అని ఊరికే ఊరించేకు, అదేమిటో చెప్పు.
ఆ రవితేజ గారు చీర కొంటే ఒక ఫ్యాను, ఒక గ్రైండరు, ఒక మిక్సరు ఇస్తానంటున్నాడు కదా. అంతకంటే కాస్ట్లీ థింగ్ మనం అనౌన్స్ చేసామనుకోండి, అప్పుడు మన చీరలన్నీ గారెలోకి వెళ్ళిపోతాయి.
అదేమిటో నువ్వే చెప్పు.
ఒక చిన్న సైజు విమానం ఇద్దాం.
నోర్మయ్యా, విమానాలు ఎయిర్పోర్ట్ ఇవ్వడానికి వ్యాపారం ఏమిటి? చీరల వ్యాపారం. కావాలంటే ఓ జేవుర్మాలో తువాలో ఇద్దాం.
ఓ జేబు రూమాలను గోచుగుడ్డుకి లాభం లేదండి. ఇది ఒక మరిచి కారు ఇద్దాం. చీరకు ఒక కారు, చీర కొనండి, కారు ఎక్కండి అని ప్రచారం చేద్దాం.
చెంచురాముడు, ఈ ఆలోచన బాగుందయ్యా.
రేపే ఓ మారుతి కారు కొనేసి షోరూమ్ లో పెట్టించే.
రండి బాబు, రండి రండి. చీరకు ఒక కారు, చీరకి ఒక కారు, రండి బాబు. చీరకి ఒక కారు, ఒక చీరకి ఒక కారు, రండి రండి బాబు, రండి రండి బాబు.
చెంచురాముడు, ఈ మారుతి కారు పథకం పెట్టక మునుపు మన చెంచు గ్రూప్ షేర్స్ 3వ ర్యాంకులో ఉండేవా? ఇదిగా ఈ వెధవ కారు పథకం పెట్టు 4 నెలల్లో 12వ ర్యాంకులోకి వచ్చేసాం.
ఈ అదవ పథకం ఆ తిమ్మాజీగాడు ఇచ్చాడయ్యా. ఆ రవితేజ గాడు స్టవ్వులు ఇచ్చేస్తున్నాడు, కుక్కర్లు ఇచ్చేస్తున్నాడు, ఈజీ చైర్లు ఇచ్చేస్తున్నాడు, సైకిళ్ళు ఇచ్చేస్తున్నాడు. మనం అంతకంటే పెద్ద లెవెల్లో ఓ రైలు కారు ఎట్టేద్దాం, కస్టమర్లు అందరూ కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతారు అన్నాడు. దా దా కారు ఎట్టేద్దాం కారు ఎట్టేద్దాం అని కారు కోతలు కూర్చో. ఇప్పుడు చూడు 12 పోయింది, గో బద్దలైపోయింది.
మామిడి మిగిలినందుకు సంతోషించండి. 1.25 లక్ష ఐడియాలు వేస్తాం. అందులో ఎప్పుడైనా ఒక ఐడియా ఫెయిల్ అయితే ఫెయిల్ అవుద్ది. అలా గోలెట్టేస్తాం ఏంటి? చీరల వెనకాల మీ చరిత్ర పబ్లిక్ బాగా తెలుసు కాబట్టి.
ఆఫ్ చేయ అక్కడికి. నాకు ఒళ్ళు మండిందంటే నీ చర్మం ఒలిపించేసి చీర వేయించేస్తాను. ఏదో ఐడియా ఇచ్చింది కాక మందేదో పొరపాటు అయినట్టు మాట్లాడి మాట్లాడి బ్రహ్మాజీ.
మొండోడు పెద్దోడు ఆడితో ఏం మాట్లాడతామయ్యా? సరే కానీ చెంచురాముడు, గ్రైండరు సైకిల్ కన్నా కారు ఖరీదైంది కదా, జనం ఎందుకు ఎగబడలేదంటావు?
ఖరీదైంది కనుకే కారు కొనండి అమ్మా తల్లులారా, ఓ సిల్క్ చీర ఇస్తామంటే సరదా పడతారు కానీ చీర కొనేయండి కారు ఇచ్చేస్తామంటే అనుమానిస్తారు.
అదే జరిగింది. డబ్బులు పోసి చీరలు మేం కొంటాం, ఆ బ్రహ్మాజీ గారు చెంచురాముడు ఆ కారు కొట్టేసి ఊరమ్మడ బలాదూరు తిరుగుతారని చెప్పుకుంటున్నారు. అంతేకాదు ఇంకా అనుకునేవి మీకు చెప్పానంటే
ఆఫ్ చేయ అక్కడికి. అవి ఇక్కడే కాదు, నువ్వు ఎక్కడ చెప్పినా కొత్త చీరతో నీ పీక్ కురేసి షోరూమ్ లో కారు పక్కన ఏలాడు కట్టించేస్తాను.
అబ్బా, వాడి సంగతి వదిలేవయ్యా. అది సరే గాని ఆ రవితేజ గారి బిజినెస్ మీద ఎలా దెబ్బతీద్దామంటావు?
నేను చెప్తాను.
చాలు చాలు, చెప్పింది చాలు బాబు, నువ్వు పక్క తప్పు. మొన్నే మహాలక్ష్మి తల్లికి దండం పెట్టుకుని మనసులో మాట అనుకున్నాను, అది గనక జరిగిపోయిందా ఆ రవితేజ గాడు మొత్తం మనం టాప్.
Good evening.
Good evening. లోపలికి రండి. ఇది తలుపు లాంటిది కానీ తలుపు కాదు.
ఏంటి సిస్టర్ సడన్ గా ఇలాగా?
ఎంతసేపని హాస్టల్లో ఉండను, బోర్ కొడుతుంది, అందుకే ఇలా వచ్చాను.
బ్రహ్మచారులు కదా, మా కొంప కాస్త భయంకరంగానే ఉంటుంది, మీరేమనుకోకండి. అరే నిలబడ్డారే. అరే
అబ్బో,
చేయమండి చేయమండి. అరే రే రే, సారీ అండి. అది
మంచం లాంటిది కానీ మంచం కాదు కదా.
మా ఇల్లు ఒక మాయా బజార్ సిస్టర్. ఇక్కడ అన్ని ఉన్నవి లేనట్టుగాను లేని ఉన్నట్టుగాను కనిపిస్తాయి.
అయితే ఈ ఇంట్లో మార్చాల్సినవి చాలా ఉన్నాయి.
ఆంటీ ఎదురా లోపల ఏం చేస్తారా బాబు?
అంకుల్ వదిలేసి ఏం చేస్తుందిరా?
క్లీన్ చేసుకుంటుందేమో కిచెన్.
ఆ కిచెన్ సెక్షన్ రేపు చూసుకోవచ్చుగా.
ఏడేంట్రా బాబు పొట్ట రుద్దుకుంటాడు పిలువ.
ఆడికి లేని తొందర నీకెనక.
అది కాదురా బాబు, ఈ పుస్తకం చదువుకుని చదువుకుంటూ నిద్రపోతే మన బతికేం కావాలరా? వస్తుంది వస్తుంది.
ఎలాగో విప్పేదగా వేసుకోవడం ఎందుకు?
ఎలాగో విప్పేదేగా వేసుకోవడం ఎందుకు?
You silly.
ఏయ్, ఏమిటో ఇంత లేటు?
సర్దుకోవాలి కదా.
మనకి ఎప్పుడు వస్తారో ఇలాంటి రోజులు.
కాదురా, WWF live రా.
పైకి
బాబు.
ఎవరు దొంగ వాళ్ళారా? చంపేస్తానే అనుకుంటున్నారు, నరికి పారేస్తానే అనుకుంటున్నారు.
ఏమైంది అంకుల్?
ఎవరో దొంగ వెధవలు చొరబడ్డానికి వచ్చారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి అంకుల్. అయినా వెంటిలేటర్స్ క్లోజ్ చేసుకోవచ్చు కదా మీరు.
సగంలో ఆపేడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, వెళ్ళి చూద్దారా.
నీ అబ్బా సినిమా అనుకున్నావరా? ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి.